నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లిపాలెం గ్రామంలో వైభవంగా శ్రీ సీతారాముల విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు మావులూరు శ్రీనివాసులరెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా వేద పండితులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. స్వామివారి దర్శనం అనంతరం మావులూరు శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో పల్లిపాలెం సీతారాముల దేవస్థానం ఏర్పాటుకు కృషి చేయడం జరిగిందన్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లిపాలెం గ్రామంలో వైభవంగా శ్రీ సీతారాముల విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు మావులూరు శ్రీనివాసులరెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా వేద పండితులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. స్వామివారి దర్శనం అనంతరం మావులూరు శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో పల్లిపాలెం సీతారాముల దేవస్థానం ఏర్పాటుకు కృషి చేయడం జరిగిందన్నారు.
ఓకే ఓకే మరి అన్ని స్వామికే కదా, అదే చెప్తున్నా.
ముందుగా మీడియా మిత్రులకందరికీ నమస్కారం. గత ప్రభుత్వంలో ఏడు టెంపుల్స్ శాంక్షన్ చేసాము టీటీడీ ద్వారా. అందులో వెంగపట్నం, వెంగపట్నం పల్లిపాలెం, వెంగపట్నం హరిజనవాడ, ఇడుముసలి, అట్లా కుర్తిపాలెం, పొన్నూరు అంకమ్మ సత్రం అనేది శాంక్షన్ చేసాం. కొన్ని కంప్లీట్ అయినాయి. ఈరోజు దీన్ని ప్రతిష్ఠ చేసుకోవటం జరిగింది.
ఇక్కడ తీర ప్రాంతంలో ఉన్న చాలా పల్లెటూర్లు ఉన్నాయి. సముద్ర తీరంలోనూ అన్ని ఊర్లో శ్రీరామ్ రామ మందిరాలన్నీ ఉన్నాయి. ఒక గంగపట్నం పల్లిపాలెం లేదు కాబట్టి దీనికోసం మేము ఎంతో కృషి చేసాము. ఆ రోజు ప్రసన్న కుమార్ రెడ్డికి చెప్పాము, టీటీడీ తరపు నుంచి ఒక పది లక్షలు వేయించాం. అదేవిధంగా సేనన్న ఈ ల్యాండ్ పర్మిషన్ కోసం కొన్ని ఇబ్బందులు ఉంటే దాన్ని కూడా సేనన్న చెప్పి దాన్ని పరిష్కారం చేసి శంకుస్థాపన చేయించాం సేనన్న ఆధ్వర్యంలోను. ఈరోజు గుడి పూర్తి అయిపోయింది. ఈరోజు ప్రతిష్ఠ కూడా జరుగుతుంది. అందుకని శ్రీనివాసరెడ్డి గారిని ఆహ్వానించాం.
ఈరోజు చాలా శుభదినం. ఇక్కడ శ్రీరామ మందిరం ఏర్పాటు చేసినందుకు మన మావులూరు శ్రీనివాసరెడ్డి గారికి, అట్లాగే గత ప్రభుత్వంలో మన ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ శాంక్షన్ చేసిన దానికి టీడీపీ తరఫున చాలా సంతోష సంతోషకరంగా ఉంది. అట్లాగే ఈరోజు మాకు ఇక్కడ రామాలయం లేదని లేదని చాలా బాధపడుతూ ఉన్నాము. ఈరోజు వచ్చిన దానికి ఎంతో సంతోషపడుతూ మా ఊరంతా కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఈరోజు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ ఈరోజు చేస్తున్నాం. ఇవన్నీ చేసిన దానికి బాగా సంతోషంగా ఉంది. ఈరోజు బాగా మూడు రోజుల నుంచి ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మన మామూలు శ్రీనాన్న వచ్చి వచ్చాడు. అట్లాగే ఎమ్మెల్యే గారు రావాల్సింది, అనివార్య కారణాల వల్ల ఏంటంటే కొద్దిగా ప్రసన్న కుమార్ రెడ్డి గారు రావాల్సింది, అక్కడ హైదరాబాద్కి పోవడం వల్ల ఇక్కడ రాలేకపోయాడు. లేదంటే ఈరోజు రావాల్సింది అది.